ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూడబోయేది ఎండు కొబ్బరి వ్యాపారం. అంటే ఎండు కొబ్బరి మాత్రమే కాదు, ఎండు కొబ్బరితో పాటు దానిపైన వచ్చే ఆ చిప్పలు కూడా అమ్మొచ్చు అనమాట. సో రెండు బిజినెస్ ఎలా చేయాలి, ఆ మొత్తం లెక్కలు కూడా A to Z మనకి ఎంతవరకు వస్తుంది, ప్లస్ ఏ విధంగా మార్కెట్ చేయాలనేది మొత్తం కూడా లెక్కలు చెప్తాను. చూడండి, ఫస్ట్ మీరు ఈ కొబ్బరి ఎండు కొబ్బరి తయారు చేయాలంటే ఫస్ట్ ఈ కొబ్బరికాయలు కొనాలి. డైరెక్ట్ తోటలోకి వెళ్ళి తోటలో మాట్లాడుకొని కొనాలి. అంటే ముదురు కాయలు మాత్రమే మనకి పనికి వస్తాయి, లేత కాయలు పనికి రాదు. అది వాటర్ కోసం కొబ్బరి బొండాలు అమ్ముతారుగా, వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. ఓన్లీ ముదురు కాయలు. సో ఆ ముదురు కాయల వరకు తోటలో మాట్లాడుకొని మనం తీసుకొని ఫస్ట్ ప్రొసీజర్ ఏంటి అంటే ఫస్ట్ ఆ కొబ్బరికాయలని పగలగొట్టాలి. పగలగొట్టి మీకు ఎండ పెట్టాలి. ఎండలో ఎండ పెట్టడానికి ముందు ఆ పిలకలు తీసేయాలి ఫస్ట్. ఎందుకంటే ఆ పిలకలు ఉంచితే మీకు నీడ అనేది పడిద్ది, షేడ్ పడుద్ది, సరిగా ఎండదు. కాబట్టి ఫస్ట్ పిలకలు తీసేయాలి. పిలకలు తీసేసి మీరు ఎండ పెట్టాలి. ఎండ పెడితే 3 రోజులు ఈ విధంగా ఎండ పెడితే చాలు, మీకు కొబ్బరి విడిగా వచ్చేస్తుంది, కొబ్బరి చిప్పలు విడిగా వచ్చేస్తుంది. సో ఆ కొబ్బరి మనం సేల్ చేయడానికి మీకు సెట్ అయిపోయినట్టు ఇంకా ఆ టయానికి ఒకటి. రెండోది, ఈ కొబ్బరి చిప్పలు ఏ విధంగా మీకు అంటే ఏం చేయాలి అంటే కొబ్బరి చిప్పలు బొగ్గు చేసి ఆ బొగ్గుని అమ్ముతారనమాట. కేజీ 30 రూపాయల నుంచి 40 రూపాయల వరకు. అంటే ఎవరికి అమ్మాలి అంటే ఎవరు తీసుకుంటారు మీ దగ్గర నుంచి అంటే చాలా కంపెనీస్ తీసుకుంటాయి. నేను ఫర్ ఎగ్జాంపుల్ రెండు చెప్తాను. ఈ బిస్కెట్ తయారీ ఉంది కదా, బిస్కెట్ తయారీ పరిశ్రమలు ఇవి తీసుకుంటాయి. నెక్స్ట్ ఈ దోమల చక్రాలు, జెట్ కాయిల్ ఇటువంటిది ఉంటుంది కదా, దోమల చక్రాలు, అటువంటి వాళ్ళకి ఇది అవసరం, వాళ్ళు తీసుకుంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఇది అయితే తీసుకుంటారనమాట. మీ దగ్గర ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం, ఇంట్లో నార్మల్గా కొబ్బరి యూజ్ చేసి చిప్ప పడేస్తాం. కానీ యాక్చువల్లీ కొబ్బరిలో అన్ని పనికి వస్తుంది. కొబ్బరి పనికి వస్తుంది, కొబ్బరి నీళ్ళు పనికి వస్తుంది, పైన ఉండే నారు కాయర్తో తాడు చేస్తారు, ఇవి మ్యాట్, కాయర్ మ్యాట్స్ చేస్తారు, మీకు కాయర్ బెడ్ చేస్తారు, కాయర్ సోఫా చేస్తారు. అన్నిటికీ అసలు కొబ్బరి చెట్టు నుంచి వేస్టేజ్ అనేది లేదనమాట యాక్చువల్లీ యూస్ చేసుకుంటే. దానిపైన అవగాహన లేకపోవడం వల్ల ఈ విధంగా ఉన్నాం. నెక్స్ట్ ఇప్పుడు మీకు వచ్చే డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు కొబ్బరికాయలు ఉన్నాయి కదా, మనం కొబ్బరికాయల నుంచి కొబ్బరి చిప్పలను వేరు చేస్తే అంటే కొబ్బరికాయలు ఎంతకు కొనాలి, టన్ను ఎంతకు కొనాలి, నెక్స్ట్ ఆ కొబ్బరి చిప్పలను వేరు చేస్తే కొబ్బరి ఎంత బరువు వస్తుంది, నెక్స్ట్ ఆ బరువు ఏ విధంగా మనం అమ్మాల్సి ఉంటుంది, ఇవి మీకు తెలియాలి. ఇవి కూడా నేను క్లియర్గా చెప్తాను, వినండి. ఫస్ట్ ఈ కొబ్బరికాయలు మీకు ఒక టన్ను 24,000 నుంచి మీకు 27,000 దాకా పడుతుంది. ఇది మళ్ళీ చెప్తున్నాను, సీజన్ని బట్టి. ఎండాకాలం అన్నప్పుడు కాస్త ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ మనకు తెలిసిందే. బట్ తోటలో కొనేటప్పుడు పాట ఉంటుంది, మనం పాడుకోవచ్చు కాబట్టి కాస్త అటు ఇటుగానే ఉంటుంది. తోటలో కొంటే ఆదాయమే, సప్లయర్స్ దగ్గర కొనకూడదు, డైరెక్ట్గా తోటలోనే మాట్లాడుకోవాలి.
తోట ఎక్కడ ఉందని తెలియని వాళ్ళకి మనకి గోదావరి జిల్లా సైడ్ విపరీతంగా ఉంది. మీ దగ్గర ఎక్కడ ఉంది, మీకు అవైలబిలిటీ ఉందో కనుక్కోండి, ఓకేనా. మీ దగ్గర కొబ్బరి బొండాలు ఎక్కడ అమ్ముతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తోటలు మీ దగ్గరలో ఎక్కడ ఉన్నాయంటే వాళ్ళు చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ అయితే గోదావరి జిల్లానే కొబ్బరి తోటలు ఫుల్గా ఉంటాయి, తక్కువ రేటుకు దొరుకుతాయి. నెక్స్ట్ నేను చెప్పాను కదా, ఇది ఈ 24,000 నుంచి 27,000 వరకు టన్ అన్నాను కదా, అది ఎంతవరకు మీరు బార్గెన్ చేయగలిగితే, తగ్గించి మాట్లాడుకోగలిగితే అంత ఆదాయం మీకు పెరుగుతుంది. ఒకటి ఫ్రెండ్స్, మీరు ఒక 10 టన్నులు అదే ఈ కొబ్బరికాయలు తీసుకున్నారంటే మీకు అయ్యే ఇన్వెస్ట్మెంట్ ఖర్చు 2.5 లక్ష, అంటే 25 రూపాయలు అప్రాక్సిమేట్లీ కేజీ తీసుకుంటే కూడా ఒక టన్ను మీద మీకు కావాల్సింది 2.5 లక్ష కావాలి పెట్టుబడి. అంటే ఒక టన్నుకి 25,000, 10 టన్నులకి 2.5 లక్ష. నెక్స్ట్ దీన్ని ప్రాసెస్ చేయడానికి అంటే దాన్ని పగలకొట్టి అవన్నీ అంటే మీకు బయట కొబ్బరి ఎండు కొబ్బరి పూర్తిగా రెడీ అయ్యేదాకా అయ్యే ఖర్చు అంటే లేబర్ కాస్ట్ ఇవన్నీ 10,000 కలుపుకోవచ్చు. అంటే ఇంకా అంతకు మించి అవ్వదు, 2,60,000. అంటే మీకు ఈ లేబర్ ఎలా తీసుకుంటారంటే రెండు రకాలు ఉన్నారు. అంటే లేబర్ మీకు నార్మల్గా దొరికితే వాళ్ళ ద్వారా చేయించుకోవచ్చు, లేదు కాంట్రాక్ట్ తీసుకొని చేస్తారు. కాంట్రాక్ట్ తీసుకొని ఎలా చేస్తారంటే రూపాయికి 4 కాయలు తీస్తారనమాట. అంటే వాళ్ళు 4 కాయలు కొబ్బరి పగలగొట్టి దాన్ని అదే ప్రాసెస్ చేయడానికి ఎండపెట్టి ఆ వెనకాల పిలక తీసి ఇవన్నీ రెడీ చేసి ఇస్తే మీకు 4 కాయలకు 1 రూపాయి అనమాట, ఓకేనా. సో ఈ విధంగా అంటే ప్లేస్ని బట్టి మారుతూ ఉంటుంది, డిమాండ్ని బట్టి మారుతూ ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో 4 కాయలకు 1 రూపాయి అలా తీసుకుంటారు. ఒక మనిషి ఎన్ని కొబ్బరికాయలు తీస్తారంటే వాళ్ళకి మంచి అలవాటు ఉంటే మాత్రం 4,000 కాయల నుంచి 6,000 కాయలు ఒకరే తీయగలరు పెర్ డే. మంచి స్కిల్డ్ లేబర్ అయితే ఓకేనా, 6,000 వరకు కూడా తీయగలరు ఒకే మనిషి. సో ఇది ఇప్పుడు మనం వర్కర్స్ వాళ్ళకి అయ్యే ఎక్స్పెండిచర్ కూడా మనం చూసుకున్నాం. అంటే ఇప్పుడు మీరు 10 టన్నులు అంటే మొత్తం కలిపి 2,60,000 రూపాయలు అవుతుంది. నెక్స్ట్ ఈల్డ్ ఎంత అంటే ఇప్పుడు ఒక టన్ నుంచి ఈ కొబ్బరి ఎండు కొబ్బరిని వేరు చేస్తే అది ఎంత బరువు వస్తుంది అంటే 350 కేజీల వరకు వస్తుంది. అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, ఒక టన్ను కొబ్బరికాయల నుంచి 350 కేజీల వరకు మీకు ఎండు కొబ్బరి దొరికే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కొబ్బరి దానిపైన ఉండే చిప్పలు వెయిట్ ఎంత వస్తుంది అంటే మీకు ఒక 250 కేజీల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కొబ్బరి చిప్పలు. అంటే మీకు 10 టన్నుల మీద 3500 కేజీలు కొబ్బరి దొరుకుద్ది ఎండు కొబ్బరి. అంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీకు ఒక టన్ను మీద 350 కేజీలు కొబ్బరి దొరికితే 10 టన్నుల మీద 3500 కేజీ కొబ్బరి దొరుకుతుంది. ఇది మార్కెట్లో ఎంతవరకు మనం అమ్మొచ్చు అంటే అమ్మితే మీకు సెకండ్ క్వాలిటీ అమ్మితేనే, మళ్ళీ ఫస్ట్ క్వాలిటీ కూడా లెక్క వేయకుండా ఫస్ట్ నేను చెప్తాను ఆ క్వాలిటీ ఎలా చేయాలనేది కూడా. సెకండ్ క్వాలిటీ అమ్మితేనే మీకు సుమారు 2,97,000 రూపాయల వరకు వస్తుంది మీకు రాబడి. నెక్స్ట్ ఈ కొబ్బరి చిప్పలు ఉన్నాయి చూడండి, అది 10 టన్నుల మీద మీకు 2 టన్నుల నుంచి 2.5 టన్ను వరకు కొబ్బరి చిప్పలు వస్తాయి. సో ఆ కొబ్బరి చిప్పలు మీకు బొగ్గు చేయకుండా నార్మల్గా చిప్పలే మీ దగ్గర నుంచి ఒక కేజీ 8 రూపాయల వరకు తీసుకుంటున్నారు. 8 రూపాయలు ఇచ్చి తీసుకుంటారనమాట. ఆ విధంగా చూసుకుంటే అది ఒక 2 టన్నులు, 2.5 టన్ను అన్నాను కదా, 2 టన్నులు లెక్కేసుకున్న దాంట్లోంచి ఒక 16,000 వస్తుంది. అంటే మొత్తం కలిపితే మీకు 3,13,000 రూపాయల వరకు రాబడి ఉంటుంది. సో మీ పెట్టుబడి ఎంత, 2,60,000 దాకా, అంటే 10 టన్నులు మనం 2.5 లక్షలు వేసుకున్నాం, 10,000 ప్రాసెస్ చేయడానికి వేసుకున్నాం, 2,60,000. సో 3,13,000 నుంచి 2,60,000 తీసేస్తే మీ ఆదాయం 53,000. ఇవన్నీ ఒక వారంలో వస్తుంది. అది కూడా నేను సెకండ్ క్వాలిటీ లెక్కేస్తే అది కూడా 10 టన్నులకే వేసాను, 20 టన్నులకి కాదు, 10 టన్నులకి వేస్తేనే వారంలో ఈ డబ్బులు వస్తుంది. అంటే నెలకి మీకు సుమారు ఇలా వేసుకున్నా కూడా 2 లక్షలు వస్తుంది. నెక్స్ట్ మీరు చూడాల్సింది ఈ కొబ్బరి ఎలా quality, first quality second quality ఎలా. నేను సెకండ్ క్వాలిటీ లెక్క చెప్పా, ఫస్ట్ క్వాలిటీ అయితే ఇంకా ఎక్కువ వస్తుంది. ఫ్రెండ్స్, మళ్ళీ క్వాలిటీకి వెళ్ళక ముందు ఇంకొకసారి కూడా లెక్క చెప్తా వినండి. ఒక టన్ అంటే 1000 కేజీలు కొబ్బరికాయల నుంచి మనకి 350 కేజీలు కొబ్బరి దొరుకుద్ది. 200 నుంచి 250 కేజీల వరకు కొబ్బరి చిప్ప దొరుకుద్ది. ఓకేనా? సో మనం కొబ్బరి 10 టన్నులు అంటే 10,000 కేజీల నుంచి 3,500 కేజీలు మనకి ఎండు కొబ్బరి దొరుకుతుంది. ఆ ఎండు కొబ్బరిని మనం మార్కెట్ చేస్తే 2,97,000 రూపాయల వరకు అమౌంట్ మనకు వస్తుంది. అలానే కొబ్బరి చిప్పలు ఒక 200 మీకు 2 టన్నులు అంటే 1000 కేజీల మీద 250 కేజీలు కొబ్బరి చిప్పలు వస్తుంది కాబట్టి 10 టన్నుల మీద 2 టన్నుల దాకా కొబ్బరి చిప్పలు వస్తాయి, 2 టన్నుల నుంచి 2.5 టన్నుల వరకు. సో అవి అమ్మితే 8 రూపాయల చొప్పున కేజీ తీసుకుంటారు, బొగ్గు చేయకుండా మామూలు కొబ్బరి చిప్పలు. సో అవి మీకు 16,000 వస్తాయి. మొత్తం కలిపితే 3,13,000 రూపాయల దాకా మనకి అమౌంట్ వస్తుంది. ఈ 3,13,000లో మీకు అయిన పెట్టుబడి ఖర్చులు 2,60,000 మాత్రమే. అంటే సెకండ్ క్వాలిటీ రేటుకి మనం అమ్మినా కూడా మనకి 53,000 రూపాయలు మిగులుతుంది. అంటే 3,13,000 రూపాయల నుంచి 2,60,000 పోతే 53,000 రూపాయలు వారంలో మిగులుతుంది, వారానికే. ఓకేనా? సో నెక్స్ట్ ఈ ఎండు కొబ్బరి క్వాలిటీ ఏ విధంగా మనం లెక్కేయాలి అంటే, ఫస్ట్ క్వాలిటీ అంటే ఎండిన తర్వాత ఒక కొబ్బరి అంటే జత, ఒక కొబ్బరి వచ్చి 120 గ్రాముల వరకు అప్రాక్సిమేట్లీ బరువు ఉండాలి. అలా ఉంటే అది ఫస్ట్ క్వాలిటీ. ఒక 80 గ్రాములు అలా బరువు వస్తే అది సెకండ్ క్వాలిటీ. 80 గ్రాముల కన్నా తక్కువ వస్తే, అంటే ఒక కొబ్బరికాయ వెయిట్ 80 గ్రాముల కన్నా తక్కువ వస్తే అది థర్డ్ క్వాలిటీ. ఓకేనా? నేను ఇప్పుడు చెప్పిన లెక్కలు మొత్తం సెకండ్ క్వాలిటీ లెక్కలు. ఓకే, ఆ సెకండ్ క్వాలిటీ లెక్కకి నేను లెక్కేసాను. అదే మీ దగ్గర ఫస్ట్ క్వాలిటీ ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది. మీకు కేజీ 75 రూపీస్ నుంచి 110 రూపీస్ వరకు కొనుగోలు చేస్తారు. అంటే క్వాలిటీని బట్టి, మళ్ళీ చెప్పాను కదా, క్వాలిటీని బట్టి కొంతమంది ఈ విధంగానే చూస్తారు, కొంతమంది అది 8 mm 12 mm ఆ విధంగా సైజు చూసుకొని కొంటారు అనమాట. సో దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుంది అప్రాక్సిమేట్లీ. దానికి నేను ఎగ్జాక్ట్ రేట్ చెప్పలేదు, ఇంత నుంచి ఇంత వరకు. అది కూడా మనం హై రేట్ కాకుండా తక్కువ రేట్లోనే చూసుకున్నాం. ఇవి కొనుగోలుదారులు చూసుకుంటే నార్త్ ఇండియా విపరీతంగా వెళ్తుంది అనమాట. అటు మహారాష్ట్ర, రాజస్థాన్ ఇటువైపు మొత్తం కూడా మంచి డిమాండ్ ఉంది. ఇది మీరు తయారు చేస్తున్నారని తెలిస్తే వాళ్ళే వచ్చి మాట్లాడుకుంటారు బిఫోర్ మాకు కావాలి అని. కంటిన్యూగా మీరు సప్లై ఇవ్వడమే కష్టం దీన్ని యాక్చువల్లీ. సో అంత Business ఉంది మీకు. మన ఆంధ్రప్రదేశ్లో మీకు కోకోనట్ డెవలప్మెంట్ బోర్డ్ అని కూడా ఉంది ఏపీలో, ఓకేనా. సో మీరు డైరెక్ట్గా అక్కడ కూడా వెళ్ళి దీని గురించిన సమాచారం అక్కడ అధికారులతో మాట్లాడి కూడా మీరు ఇంకా తెలుసుకోవచ్చు. అది కూడా నేను బిఫోర్ చెప్తున్నాను, కోకోనట్ డెవలప్మెంట్ బోర్డ్ అని. రెండోది, మీరు మనకి ఏపీలో ఎందుకు ఉందంటే ఎక్కువ సుమారు మీకు 1,00,000 ఎకరాలకు పైగా, అంటే 1,03,000 ఎకరాలు గాను ఇది ఉందా అంటే ఈ ప్రొడక్షన్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈస్ట్ గోదావరిలో సుమారు 50,000 ఎకరాలు, వెస్ట్ గోదావరిలో 21 ఎకరాలు, ఇంకా శ్రీకాకుళంలో 14,000 ఎకరాలు, విశాఖపట్నం, విజయనగరం, కృష్ణా, ఈ విధంగా ఈ జిల్లాల వరకే చెప్తున్నాను. సో ఇంత కొబ్బరి అనేది ఇటువైపు పంట ఉందన్నమాట. సో మీరు తెలుసుకోవాలంటే ఫస్ట్ గ్రౌండ్ రీసెర్చ్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. మీరు అటు కాకపోతే అంబాజీపేట మీకు ఐడియా ఉంది, గోదావరి డిస్టిక్ అంబాజీపేట, ఆ ఊరు వెళ్ళినా కూడా అక్కడ దీనికి సంబంధించిన వాళ్ళు, ఈ వర్క్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ దగ్గర ఫస్ట్ అడిగి కనుక్కోవచ్చు డీటెయిల్స్, ఏ విధంగా చేయాలి ఏందనేది. చూడండి ఫ్రెండ్స్, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఒక Business గురించి పాజిటివ్గా చెప్పే వాళ్ళు ఉన్నారు, నెగటివ్గా చెప్పే వాళ్ళు ఉన్నారు. సో మీరు పాజిటివ్గా ఎవరు చెప్తున్నారో వాళ్ళ దగ్గర నుంచే ఇన్ఫర్మేషన్ రప్పించుకునే ప్రయత్నం చేయండి. నెగటివ్గా చెప్పే వాళ్ళతో అస్సలు వద్దనమాట. నెక్స్ట్ మీరు చూసుకుంటే ఫస్ట్ మీకు ఒకవేళ మీకు ప్లేస్ ఉండాలి. ఇంత పెద్ద మొత్తంలో ప్రొడక్షన్ చేయాలంటే అది ఎండ పెట్టడానికి ప్లేస్ పెద్దది ఉండాలి. అటు లేదు మీది ఓన్ హౌస్ లేకపోతే రెంట్ హౌస్ డాబా ఉంది పైన అంటే డాబా మీదే మీరు ఈజీగా మీరు 5 టన్నుల వరకు కూడా ఎండపెట్టొచ్చు, ఓకేనా. సో ఆ డాబా సైజుని బట్టి కూడా ఉంటుంది. అలా ఈ మెయిన్ కావాల్సింది మీకు ప్లేస్ కాస్త ఎండపెట్టడానికి, ఓకేనా. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ Business మీద ఫస్ట్ గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, ఫస్ట్ తిరగండి. ఇవన్నీ తిరిగి అంటే మీరు తోటలో వెళ్ళి కాయలు ప్రజెంట్ రేట్ ఎలా పడుతున్నాయి, ఇలా ముదురు కాయలే కావాలి కదా, ఇవన్నీ గోదావరి డిస్టిక్ వైపు నేను చెప్పాను కదా జిల్లాలు మొత్తం కూడా. సో అటు తిరిగి తర్వాత మీరు మీకు ఒక అవగాహన ఆటోమేటిక్ వచ్చేస్తుంది. 1 మంత్ దీనిపైన గ్రౌండ్ రీసెర్చ్ చేస్తే తర్వాత మీరు ముందడుగు వేయచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you very much.